Russia Ukraine మధ్య యుద్ధం ప్రారంభమై ఇరవై నెలలు కావస్తున్నా ఇప్పటికీ ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్త పరిస్థితులు కొనసాగుతూనే ఉన్నాయి. ఒకరిపై మరొకరు పరస్పర దాడులు చేసుకుంటున్నాయి. దీంతో ఈ యుద్ధానికి ముగింపు ఎప్పుడు అనే ప్రశ్న మిస్టరీగానే మారింది. తాజాగా ఉక్రెయిన్ అధ్యక్షుడు వొలోదిమిర్ జెలెన్స్కీ కూడా ఈ యుద్ధం ఎప్పుడు ముగుస్తుందో చెప్పలేమని కుండబద్దలు కొట్టారు. అయితే కఠిన పరిస్థితుల్ని ఎదుర్కొని ముందుకు దూసుకెళితే ఆ యుద్ధంలో ఉక్రెయిన్ వేగంగా విజయం సాధిస్తుందన్న ఆశాభావాన్ని ఆయన వ్యక్తం చేశారు. రష్యాతో యుద్ధం ఎప్పుడు ముగుస్తుంది అనే ప్రశ్నకు ఎవరికీ సమాధానం తెలియదని, ఉక్రెయిన్ ప్రజలకు, సైనిక కమాండర్లకు, మాకు మద్దతు తెలుపుతున్న పాశ్చాత్య భాగస్వాములకు కూడా ఆ ప్రశ్నకు జవాబు తెలియదని జెలెన్స్కీ అన్నారు. అయితే మా లక్ష్యం నెరవేరే వరకు మేము వెనకడుగు వేయం. ఈ కఠిన పరిస్థితుల్ని ఎదుర్కొని ముందుకు సాగగలిగితే ఖచ్చితంగా వీలైనంత త్వరగా ఈ యుద్ధంలో గెలిచి తీరుతామని జెలెన్స్కీ పేర్కొన్నారు. అలాగే నల్ల సముద్రంలో రష్యా యుద్ధ నౌకలపై తమ సైన్యం చేసిన దాడుల్ని పెద్ద విజయంగా ఆయన అభివర్ణించారు. ఈ దాడుల కారణంగా సముద్ర వాణిజ్య మార్గాలు సురక్షితమయ్యాయని జెలెన్స్కీ చెప్పారు. రష్యన్ నౌకాదళం ఉక్రేనియన్ నల్ల సముద్రంలో దాదాపు పూర్తి ఆధిపత్యాన్ని కోల్పోయిందని అన్నారు. తాము ఏం చేయాలి, ఎలాంటి వస్తువుల్ని ఎగుమతి చేయాలి అనే విషయాలపై రష్యా ఆధిపత్యం చెలాయించాలని ప్రయత్నించింది. తమ ఉక్రెయిన్ సైన్యం ఆ ప్రయత్నాన్ని తిప్పికొట్టిందని జెలెన్స్కీ అభినందించారు. ఈ యుద్ధంలో అమెరికా తమకు పూర్తి సహాయం అందిస్తుందని తనకు విశ్వాసం ఉందని, తమకు ద్రోహం చేయదని భావిస్తున్నానని అన్నారు. కాకపోతే అమెరికా అధ్యక్ష ఎన్నికలు ఉక్రెయిన్పై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉందన్నారు. ఇలాంటి పరిస్థితులు ఎదురైనా తాము ఈ యుద్ధంలో నెగ్గేదాకా పోరాడుతూనే ఉంటామని, వెనకడుగు వేసేదే లేదని జెలెన్స్కీ తేల్చి చెప్పారు. ఈ నేపథ్యంలో రష్యా తన ఆధీనంలో ఉన్న ప్రాంతాలతో సహా త్వరలో ఎన్నికలు జరుపుతున్నామని ప్రకటించింది. దీంతో పశ్చిమ దేశాలు మరోసారి ఉక్రెయిన్ మీద దృష్టి సారించాయి. పోతున్న పరువును నిలుపుకునేందుకు కొత్త ఎత్తుగడల గురించి మల్లగుల్లాలు పడుతున్నాయి. దానిలో భాగంగానే హడావిడిగా జెలెన్స్కీ వాషింగ్టన్ కు చేరుకున్నారు. అయితే యుద్ధ ప్రారంభంలో తగిలిన ఎదురుదెబ్బల తర్వాత రష్యా మిలిటరీ కొత్త వ్యూహాలను అనుసరిస్తోంది. గతం కంటే ఎక్కువగా సైనికులు, క్షిపణులు, మందుగుండును సమకూర్చుకుంది. ఇరాన్ నుంచి పెద్ద సంఖ్యలో యుద్ధ రంగంలో వినియోగించే డ్రోన్లను సమీకరించింది. పశ్చిమ దేశాలు మిలిటరీ ఆర్థిక సాయం ఎంత చేసినా ఫలితం లేకపోవడంతో అమెరికా యంత్రాంగంలో ఆందోళన మొదలైంది. సైనిక చర్య వచ్చే ఏడాది కూడా కొనసాగితే అది జో బైడెన్ ఎన్నికల మీద ప్రభావం చూపుతుంది. ఓడిపోతున్న ఉక్రెయిన్ కు మనమెందుకు సాయం చేయాలని ప్రతిపక్ష రిపబ్లికన్లు ప్రశ్నిస్తున్నారు. దిక్కుతోచని జో బైడెన్ గత వారం పార్లమెంటులో పుతిన్ను గెలవనివ్వకూడదు, అది మన జాతీయ, మన స్నేహితుల అంతర్జాతీయ ప్రయోజనాలతో ముడిపడి ఉంది. ఉక్రెయిన్కు మన సాయంలో అంతరాయం ఏర్పడితే పుతిన్ స్థానం బలపడుతుందని వ్యాఖ్యానించారు. దీంతో కొత్త వ్యూహంతో ముందుకు పోనట్లయితే ఓడే అవకాశం ఉందని అమెరికా నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికే నూట పదకొండు బిలియన్ డాలర్ల సాయం చేశామని, అదంతా బూడిదలో పోసిన పన్నీరైనందున ఇంకా సాయం అనవసరమని రిపబ్లికన్లు పెదవిరుస్తున్నారు. ఇచ్చిన దానితో సర్దుకుని పోరు సాగించాలి తప్ప ఎక్కువగా ఆశించవద్దని కూడా పరోక్షంగా సందేశాలు ఇస్తున్నారు. ఎంత ఇస్తామనేది పక్కన పెడితే రానున్న ఏడాదిలో భారీ సాయం చేసే అవకాశం లేదని రిపబ్లికన్లు స్పష్టం చేస్తున్నారు. గట్టి ప్రతిఘటన ఇస్తే వచ్చే ఏడాది చివరికి లేదా రెండు వేల ఇరవై ఐదులో రష్యాతో సంప్రదింపులకు అర్థం ఉంటుందని సూచిస్తున్నారు. దీంతో భారం మొత్తం ఉక్రెయిన్ మీద పెట్టేలా అమెరికా వ్యవహరిస్తుంది. ఎత్తుగడలో మార్చకపోతే తొలి ప్రపంచ యుద్ధంలో పెద్ద సంఖ్యలో సైనికులను పోగొట్టుకున్నా సాధించిందేమీ లేదన్నట్టే ఉక్రెయిన్ స్థితి ఉంటుందని చెప్పినట్లు సమాచారం. వియత్నాం, ఇరాక్, ఆఫ్ఘనిస్తాన్లో అమెరికా వైఫల్యం మాదిరి రెండు వేల ఇరవై మూడులో ఉక్రెయిన్ పరిస్థితి ఉందని విమర్శకులు సైతం పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఇరవై శాతం ఉక్రెయిన్ ప్రాంతం రష్యా ఆధీనంలో ఉంది. అక్కడ రష్యా పాతిన మందు పాత్రలు మరెక్కడా లేని విధంగా ఉన్నందున ఉక్రెయిన్ సేనలు ముందుకు వెళ్లే పరిస్థితి లేదు. వాటిని తొలగించేందుకు పూనుకున్న ఉక్రెయిన్ సేనలపై రష్యా హెలికాప్టర్లతో దాడులు చేస్తూ ఊపిరి సలుపుకోనివ్వడం లేదు. యుద్ధం ముగియాలంటే ఉక్రెయిన్ కొంత భాగాన్ని రష్యాకు కోల్పోవలసి ఉంటుందని జెలెన్స్కీకి సూచనలు చేస్తున్నట్లు సమాచారం.